కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ప్రతిపక్షం కూడా ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాది అయింది. అయితే ఇక్కడ ప్రతిపక్ష పాత్రలో జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు సక్సెస్ అయ్యారు, ప్రజలు ఆయనకి ఎన్ని మార్కులు వేశారు, ఆయన పెర్ఫార్మెన్స్ ఎలా గడిచింది ఈ ఏడాది అనేదే ఇక్కడ. అయితే ఒక రకంగా ఆయన ఈ ఏడాదిలో ప్రజల పక్షాన్ని నిలబడి చేసిన పోరాటాలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఒక చర్చ వస్తుంది ఆటోమేటిక్గా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. ఏపీ ప్రజలు 2024 ఎన్నికల్లో విభజన మీద ఒక విభిన్నమైన తీర్పు అయితే ఇచ్చారు. 164 సీట్లు కూటమికి ఇచ్చి వైసీపీకి 11 సీట్లే ఇచ్చారు. అలా విపక్ష హోదా లేని నేతగా Jagan ఉంచారు. ఇది Jagan మొత్తం పొలిటికల్ కెరీర్లోనే ఒక వింత అనుభవం. ఆయనకు విపక్ష పాత్ర కొత్త కాదు, కానీ హోదా లేని పాత్ర ఇదే కావడం ఒక రకంగా ఆయన చాలా ఫీల్ అవుతూ వచ్చారు. ఆయన వెనక 10 మంది మాత్రమే ఎమ్మెల్యేలు బలం. ఒక రకంగా ప్రభుత్వం మీద పోరాడాలి ఆ 10 మందితో కలిపి అని జనాలు ఒక సందేశం ఇచ్చారు. అయితే Jagan మాత్రం ఈ ఏడాదిలో అసెంబ్లీకి పోలేదు. తన విపక్ష హోదా కావాలని ఆయన కోరుతూ వచ్చారు, దాని మీద కోర్టుకు వెళ్ళారు. ఇక ఈ ఏడాదితో తన పార్టీ వారి చేత కొన్ని కొన్ని నిరసన కార్యక్రమాలు చేర్పించారు. తాను మాత్రం ఎక్కడా పాల్గొనలేదు. అతి తక్కువ సందర్భాల్లో మాత్రమే ఆయన జనంలోకి వచ్చారు. అది కూడా ఏదో పరామర్శలకే పరిమితమయ్యారు అనేది. అయితే కూటమి ప్రభుత్వానికి Jagan ఏకంగా ఏడాది పాటు హనీమూన్ పీరియడ్ ఇచ్చేశారు. అలా విపక్ష నేతగా Jagan అనుకున్న స్థాయిలో పనిచేయలేదా, పనిచేశారా అనేది ఇక్కడ ఒక చర్చ. ఆయన జనంలోకి రాకుండా ఉండడమే కాదు, బెంగళూరు టు తాడేపల్లి షటిల్ సర్వీస్ ఎక్కువ నడిపేశారు అనేది. ఈ లెక్కను చూసుకుంటే కనుక ఆయన ఏడాదిలో దాదాపు సగం రోజుల పాటు బెంగళూరులోనే ఉన్నారని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. మరోవైపు Jagan మీడియా సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అవి కూడా ఎక్కువగా అయితే లేవు. తనకు నచ్చినప్పుడు మాత్రమే మీడియాని పిలిచి ఏదో కామెంట్స్ చేసి అయితే వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా Jagan మీడియా ముఖంగా కూడా విపక్ష పాత్ర పోషించారు. తొలి ఏడాది సూపర్ 6 హామీలు అమలు కాలేదని వైసీపీ ఆరోపించింది. అందుకే వెన్నుపోటు దినం చెబుతోంది. కానీ ప్రభుత్వం మీద పెట్టాల్సిన ఒత్తిడి ఒక విపక్ష పార్టీగా వైసీపీ ఎంతవరకు పెట్టింది అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ప్రజాస్వామ్యంలో ఎవరి బాధ్యతలు వాళ్ళకుంటాయి. అధికార పార్టీ పాలన చేయాలి, అందులో తప్పులుంటే ప్రజాపక్షాన నిలబడి వాటిని ఎత్తి చూపాలి, నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాల్సి ఉంటుంది. కానీ వైసీపీ అధినేత మాత్రం ఆ పాత్ర పోషణలో ఎందుకో అంత చురుకుగా ఈ ఏడాది కాలంలో వ్యవహరించలేదు అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందుకే వైసీపీ గ్రాఫ్ కూడా అనుకున్నంతగా పెరగలేదు అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీలో సైతం నిరాశాజనకంగా ఏడాది పాటు సాగింది. అంతా బయటికి వెళ్ళిపోయేవారే తప్ప ఉండేవారు ఎవరు అన్న చర్చ అయితే సాగుతుంది. ప్రధానంగా వెళ్ళిపోయిన వాళ్ళలో మెయిన్ ఒక కీలక రోల్, ఒక పునాది లాంటి విజయసాయిరెడ్డి పార్టీని వేయడం కూడా ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. ఏది ఏమైనా కూటమి పాలనను విమర్శిస్తున్న వైసీపీ అతిపెద్ద సమయంలో ఒక రకంగా అదే సమయంలో చూసుకుంటే విపక్షంలో ఉన్న తన పాత్రను, తన రాజకీయ ప్రదర్శనను కూడా ఆత్మవిమర్శ చేసుకుంటే తర్వాత మార్పు ఏమన్నా వస్తుందేమో ఈ ఏడాది నుంచి అయినా అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు ఇస్తున్న సలహా. ఏది ఏమైనా ఏడాదిలో ఎలా ఉంది వైసీపీ పెర్ఫార్మెన్స్ విపక్ష పాత్రలో అంటే ఆశించినంత లేదు అనేవాళ్ళు ఎక్కువ.